చేసేసుకున్నాను. ఇది అయినలోనే ఒకటి చూపెట్టాలనుకుంటున్నాను, ఇది నేను మర్చిపోయానండి. మా ఇక్కడైతే సూపర్గా ఉందండి. ఇంకా అట్టుకన్నా చికెన్ పిక్కలే తినేస్తున్నాను. Good morning, welcome back to Dharma క్రియేషన్తో నవ్వి ఆంధ్రాలో ఉన్నారు. మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, కరెక్ట్గా టైం అయితే 6 అవుతుంది. నేనైతే 5:30కి లేచి గబగబా ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా రుబ్బాడుకున్నాను కదా, దానికేమో చట్నీ చేస్తున్నాను. ఇంక ఇటువైపు అయితే ఖాళీగా ఉంది కదా పోయాను, టమాటా పప్పు పెడుతున్నాను. చారు టమాటా పప్పు కలిపొచ్చని.
ఇదిగోండి, మన ఆవిడైతే తెల్లారిసరికి పువ్వులు అయితే సంపాదించింది. చామంతి పువ్వులు మా ఇంటి ఓనర్ వాళ్ళు తెంపారు. తెంపితే అవి ఇచ్చారు. మా నోహి ఇప్పుడే లేచాడు. నోహి గుడ్ మార్నింగ్. చూడండి, తెల్లవారుసరికి ఈ డోరా బుజ్జి ఖుషీ చాన్ లేస్తే లెగిసి వచ్చాడు, లేకపోతే మాత్రం అలాగ ఉంటున్నాడు. మా నవ్య ఏమో ఉదయం నుంచి గసురుతూనే ఉంది నాకు. చూడండి, వంటల్లో బిజీ అయిపోయింది. తెల్లవారు ఎప్పుడో 4:30కు 5కి లేచిందట, 5:30 కంట లేచి అప్పటి నుంచి బిజీ బిజీగా వంటలతో పరిగెడుతుంది.
5:30కి. మా ఆయనకి చూపట్టి మన వీడియో తీయమన్నాను, తీయలేదు.
పప్పు వండింది,
టమాటా పప్పు, అన్నము, పలుకుల చట్నీ, ఇంకా రుబ్బేమో నేను నాడాను అంతే. మా దోశలు కాదు, ఊతప్ప టైపు.
దోశలా సూపర్. ఇదిగోండి, ఎంత బిజీ బిజీగా ఉంది మనిషి. ఇప్పుడు కానీ మనం కెలికామంటే తిట్లుగా వేయాలి. దాని బదులు ప్రశాంతంగా నా రూమ్లో నేను పేపర్ చదువుకున్నంత సుఖం లేదు. మా ఎదురుగా బాటిల్లో ఒకటి ఖాళీ అయిపోయినాయి, మంచి వాటర్ పట్టుకోవాలి.
ఇచ్చి పాలు అతనికి ఇచ్చేస్తే ఒక పని అయిపోద్ది.
చాలా బాటిల్స్ ఉన్నాయి. పాలు అతను వస్తారు, అతను తీసుకుని వెళ్ళిపోతే రోజు డైలీ మిల్క్ ఇస్తారు కదా, అది సరిపోద్ది. కొద్దిగా హౌస్ అంతా అయితే క్లీన్ చేయాలి, కొంచెం బట్టలు పట్టేసే.
బట్టలు కట్టి అమ్మాలని నాకైతే అంటుకు.
ఈ మధ్యనే లేం కదా, అది గాలికి ఇట్లా ఎయిర్ వచ్చింది, దానివల్ల పట్టేసాయి. కొద్దిగా చూసి వంటగది మొత్తం క్లీన్ చేసుకోవాలా. చాలామంది కామెంట్ బాక్స్లో అదే పెడుతున్నారు, వంటగది కొంచెం పాత్రలు మార్చండి, కొంచెం నీట్గా క్లీన్ చేయండి అని చెప్పేసి.
నీట్గా ఉంచుకో. మెయిన్ అంతా నీట్గా, ఓకే. ఓన్లీ మీరు అన్ని పాత్రలు ఒక్కటే, వంటగది ఎప్పుడు చేస్తుంది అంతే.
ఓన్లీ పాత్రలు ఒకటి మార్చాలి, కొంచెం చూస్తాం, చూసుకొని మంచివి తీసుకోవాలి.
మాకెందుకు, మా ముగ్గురమే కదా, ఊరికే కొనుక్కొని ఏంటి అనేసి మేము ఉన్నవి అడ్జస్టబుల్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఏంటంటే పాత్రలు కొన్నా వేస్ట్ అండి, వీడియో కోసం కొనాలి తప్పించి అంతకుమించి ఇంకేం లేదు.
అలా వీడియో గురించి మేము కొనాలి.
ఇలాగ అన్నామని వీడియోల కోసం తప్పించి ఇంకేం లేదు.
ఉన్నవి ఉన్నాయి, ఇంకో కళ ఉంది, అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి మా.
సరుకులు కూడా అయిపోయాయి, మంత్ ఎండింగ్ వచ్చింది కదా. సో మళ్ళీ శాలరీలు పడ్డాక ఈ డబ్బాలన్నీ నింపియాలి.
జిగాడు మా ఆయన రెడీ అయిపోయారు. ఇంకా మా ఆయన అయితే అన్నం తింటాను అన్నారు, అందు గురించి కొంచెం అన్నం పెట్టాను తర్వాత నాను. ఇదిగో మా అమ్మమ్మ పంపించిన పిండోడాలు, ఇంకా జంతికలు అవన్నీ పెడతాను. హాయ్ చెప్పు.
మన వ్యాంగా రెడీ చేసింది. 8 వేసరికి అన్నీ అయిపోయినాయి.
భయం భయంగా చేశాను, ఎందుకంటే స్కూల్ 8:45 అన్నారు, అందుకు భయం ఇంక ఫాస్ట్ చేసి 5:30 లేచి చేస్తాను. హ్యాపీ కూర్చోవచ్చు, మాట్లాడుకోవచ్చని. అండి బుజ్జిగడికి అయితే అట్లే వేస్తున్నాను. చట్నీ అలాగే రెడీ అయిపోయి రెడీగా ఉంది కాబట్టి ఇంక భయం లేదు. ఇంకా కూర్చొని నెమ్మది ఓపిక మీద తినిపించుకోవడమే.
ఎందుకంటే 8:30 అయ్యేసరికి రెడీ అయిపోయాము. మన ఓహి రెడీ అయిపోయాడు, బాక్స్ రెడీ అయిపోయింది, బ్యాగ్ అక్కడ ఉంది సార్, బ్యాగ్ రెడీ అయిపోయింది. సో ప్రతిరోజు ఇలా రెడీ అయిపోతే ఎలా ఉంటుంది, ఓకేనా?
మా ఆటో వాడు
ప్రతిరోజు రెడీ అయినా మా ఆయన వీడియో తీరు కాబట్టి ఎవరికైనా నేను చేయలేదే అనుకుంటారు.
అంటే వీడియో కోసమే రెడీ అవుతావా, లేకపోతే రెడీ అవరా?
అవును, నేను అయినట్టు మీకు ఎలా తెలుస్తుంది?
నేను చెప్పింది స్కూల్ గురించి నేను చెప్పాను.
అవతల తెలియదు. మరి స్కూల్ గురించే
అంటే వీడియో తీస్తే నువ్వు తెల్లారి లెగిసి నీట్గా వండేసి నీట్ బ్యాగ్ రెడీ చేస్తా, లేకపోతే చేయవు, అంతేనా?
లేదు చేయండి అంతే. మరి ఆయన అలాగే అంటున్నారు కదా, ఏం చేస్తున్నావు, ఎప్పుడు చూసినా బిజీ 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 మాకు అంటే అంటే అన్నారు. అదేదో కొంచెం మీరు వీడియో తీసారు అనుకోండి, ఓకే ఈ అమ్మాయి కూడా పని చేస్తుంది అని వాళ్ళకే తెలుస్తుంది.
పని చేయకుండా ఇల్లు కడుతుంది అంటే అక్కడ
మరి కామెంట్లు మరి ఏంటంటున్నారు?
వాళ్ళు అన్నారు ఓకే, ఎవరింట్లోనైనా పని చేయకుండా ఇల్లు కడుతుందా?
మరి ఏమో వాళ్ళ గడుతుంది కంప్యూటర్ సిస్టమ్
నీకు నాకు ఇక్కడ చేయడానికి ఇంకెవరు ఉన్నారా? అలా అలాగ అంటూ ఉంటారు. అలా పని పాటలు లేకపోతే అలాగ అంటూ ఉంటారు. ఏం చేస్తారు?
అయితే కంప్లీట్ అయిపోయింది. నీట్గా మందార పువ్వులతోని చామంతి పువ్వుతోని లక్ష్మీదేవికి పెట్టాను. ఇవాళ బాగా దొరికాయి. ఇల్లంతా క్లీన్ చేసుకుని అక్కడక్కడ ఎత్తి పెట్టుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. నేను పూలు ఎలాగా అలంకరించిన చిన్న కామెంట్ చేయండి. ఇదిగోండి నా గురించి అయితే ఇప్పుడైతే ఒక అట్టు వేసుకొని ఒక రెండు అట్లు వేసుకొని చట్నీ నంచుకొని తినేస్తాను. వంట చేసే పని లేదు కూడా ధీమాగా వండుకోవచ్చు కర్రీ అనేది. నేను పెనం అయితే పెట్టేసుకున్నాను, ఇంక వేడెక్కలేదు, దాని గురించి వెయిటింగ్. నవ్య ఇలాగా నీట్గా తయారైపోయాను. తర్వాత తలస్నానం చేసిన ఇవాళ లక్షవారం కదా, బుర్రంతా బరువు కనిపిస్తుందని చేసుకున్నాను. ఇంకా ఆరలేదు, చిన్న జుత్తుగానే ఆరలేదు. ఒక్కొక్కరికైతే ఆరిపోద్ది, చిన్న జుత్తుది నాకు ఆరలేదు, దాని గురించి వెయిటింగ్. వేడెక్కలే చేసేసుకున్నాను. ఇది అయిన్లోనే ఒకటి చూపెట్టాలనుకుంటున్నాను, ఇది నేను మర్చిపోయానండి. మా శర్మిలేమే మా చికెన్ పిక్కలు అయితే ఇచ్చింది. రొయ్యల పచ్చడి కూడా ఉందంట, అది వచ్చాక ఇస్తాను అన్నది. ఒకవేళ వీలైతే వచ్చినప్పుడు ఇస్తాను లేక నీకు అనేది. అయితే మీ బావగారికే తెస్తా మరి నాకు తెలియదు అంటే, లేదక్క నువ్వు తింటావని నాకు తెలియదు, బావగారికి మాత్రమే తెచ్చాను, అయితే ఒకరు వచ్చినట్టుగా అయితే తీసుకుందిలే అక్క అన్నది. అది చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే సూపర్గా ఉందండి. ఇంకా అట్టుకన్నా చికెన్ పిక్కలే తినేస్తున్నాను, భలే స్పైసీగా అనిపిస్తుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంది. అందుగురించి వెంటనే మా చెల్లికి ఫోన్ చేస్తాను, ఇంకేమైనా ఉన్నాయా అంటే ఫ్రాన్స్ పిక్కలు ఉంది అక్క అంది. అయితే నువ్వు తింటున్నావు మీ ఆయన తింటున్నాను, లేదక్క ఎప్పుడో తింటున్నారు అన్నాను. అయితే వచ్చినప్పుడు తెచ్చి అమ్మ, వచ్చినప్పుడు తెస్తాను నాకు, పోలే ఎప్పుడైనా మేము వస్తే మేము తీసుకుంటాంలే అన్నాను. ఇప్పుడు ఉంది నోరైతే హాయిగా ఉంది, తింటుంటే చల్లగా అట్లా ఉంది కదా, చాలా రుచిగా ఉంది. అయితే నెత్తల కూర అయితే వండుతున్నాను. టైం వచ్చి కరెక్ట్గా 1 గంట అయింది. మా ఆయన అయితే లేట్ అవుతుందమ్మా అన్నారు. ఊరుకూరుకున్న కంగారు కంగారుగా ఎందుకు వండాలి, స్లోగా వండుకుంటే అయిపోద్ది కదా అనే ఉద్దేశానికి ఇవన్నీ నెమ్మది కట్ చేసుకున్నాను. రెండు నెత్తలు, వంకాయ, ఇంకా ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇట్లా టమాటాలు.
అయిపోయింది, ఇలాగ అయిపోతుంది. ఇంకా దించేస్తామంట ఇంకల్లా. ఆయన అయితే ఇంటికి వచ్చేసారు, ఫుల్ హ్యాపీ. ఎందుకంటే అసలు ఇంటికి రావట్లేదు, తినట్లేదు. మాట్లాడితే పరవాడ, అచ్యుతాపురం, షీలానగర్ అనుకుని తిరుగుతున్న మూడు ఏరియాలు. ఇవాళ ఖాళీ లేదు.
తిన్నాను కూడా ఖాళీ లేదు ఈరోజు, కొంత బెటర్.
హ్యాపీగా ఇంట్లో తిందామని వచ్చేసారు. అతనికి తగ్గట్టుగా ఉంది నెత్తళ్ళు వంకాయ కూర. ఎలాగో ఉంటుందో తెలీదు, చెప్పరు, చెప్పమనే చెప్పరు. వీడియో తీద్దామన్నా వద్దులేమా.
అవునా, నాకు నచ్చిన కూర ఉంటుంది ఇన్ని రోజులు.
Thank you. బాగా నచ్చితే ఇదే మీకు ఫుల్ తినండి, ఎంజాయ్ చేయండి. భోజనం అయితే అయిపోయిందండి. మా ఆయన తినేసారు, కడుపు నిండా తిన్నారు. బాగుంది బాగుంది అనుకుని తిన్నారు. కొంచెం కారం ఎక్కువైపోయింది, అయిపోయినా పర్వాలేదు, ఎక్కువేం వేయలేదు. అది ఏంటంటే మసాలా కారం కదా, కొద్దిగా వేసిన ఎక్కువలా ఉంటుంది, ఇంకేం లేదు. ఇంకా మా ఆయన అయితే తినేసిన వెంటనే పారిపోయారు డ్యూటీకి. ఏదో ఫిట్టింగ్ ఏదో చేయాలి, గాజు ఏదో రాంగ్ గట్ట ఏదో అన్నారు, పోతున్నా అన్నారు. సరే రెస్ట్ తీసుకోవాల్సింది కాసేపు అన్నాను, లేదా వెళ్తాను అన్నారు, సరే అన్నాను. ఇంకంతే. ఇంకా నేను కాసేపు పడుకుని పోతాను. 5:30 లేసాను కదా, కళ్ళు మూతలు పడిపోతున్నాయి ఎందుకో. అలా సేర పడుతుంది, నిద్ర వస్తే పడుకుంటాను, లేకపోతే ఏం పనులు ఉంటే చూసుకోవడమే. ఇంకా బుజ్జిగాడు వచ్చిన వరకు అలా ఎదురు చూస్తూ ఉంటాను. ఈవినింగ్ అండి అందరికీ. ఇగోండి బుజ్జిగాడు అయితే స్కూల్ నుండి వచ్చేసాడు. రాగానే కాసేపు ఆడుకుంటున్నాను అన్నాడు. ఆడికి నచ్చిన స్పూన్లు అవి ఇగోండి పిక్కలు, ట్రైను, కాయిన్స్, బుక్స్, చదువుకున్న బుక్ అన్నీ ఒక దగ్గర పెట్టుకుని చదువుతాడు. ఇంకా ఆట ఆట పాట ఆట. సర్లే ఆడుకుంటూ ఆడుకునిలే అనేసి కాసేపు ఉన్నాను. ఇంకా ఈలోగా ఆ క్లాస్దేమో అనేసి అట్టు చేశాను, రుబ్బాను కదా అట్టు తింటాను అన్నాడు. అందుగురించి కొంచెం పప్పు కొంచెం అట్టు వేసాను, తింటున్నాడు. తినేసాక కాసేపు ఆగాక హోంవర్క్ రాయిస్తాను. నేను మొత్తం పనంతా అయిపోయింది. బుజ్జిగడికి అట్టు తినేసాడు. అట్టు తినేసేపు అలా కూర్చొని మొత్తం క్లీన్ చేస్తాను. అవి పాలు ఏంటంటే గడ్డి కట్టేసేయండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పోతే అని భయంకి. ఒక్కొక్కసారి ఇరిగిపోతే భయం బాధ అనిపిస్తుంది కదా, ఇంత కష్టపడి కొన్నందుకైనా ఉండకపోతే. అందుగురించి కొంచెం వేడి నీళ్ళు పెట్టి గడ్డ అనేది కరిగిస్తున్నాను. ఇదిగోండి వస్తే మా పాల బాటిల్. ఇదిగోండి కొంచెం కరిగింది, ఇంకొంచెం కరిగితే చాయ్ పెట్టేస్తాను మా ఆయనకి. బయట ఉన్నారు బుజ్జిగాడితోని. బుజ్జిగాడికి హోంవర్క్ రాయించండి, నేను రాయించలేనమ్మా అంటున్నారు. ఇంకా నేను ఓపిక మీద కూర్చొని వంట చేస్తూ రాయించాలి ఇప్పటికి. కరిగింది, సరిపోద్దులేండి. ఇప్పుడైతే నేను వంట అయితే స్టార్ట్ చేశాను, అయిపోతుందండి. ఇది ముందు స్టార్ట్ చేస్తాను, కర్రీ అని స్టార్ట్ చేస్తున్నాను. క్యాబేజీ పువ్వు కూర వండుతున్నాను, ఉల్లిపాయలు వేసి. చారు ఉంది, పప్పు ఉంది కాబట్టి ఇంక వండుకుని పని లేదు. బాబాయ్ అదే మా ఆయన అయితే హోంవర్క్ రాయిస్తున్నాడు బుజ్జి గారికి. ఆడేమో ఎప్పుడు 4:30కు వచ్చాడు. కాసేపు అట్టు తినిపించాను, ఆడిపించాను, స్టార్ట్ చేసాము. రాయమంటే రాయట్లేదు, గోల పెడుతున్నాడు. కొద్ది దరువులు అయితే పడ్డాయి, నెమ్మదిగా రాయిస్తున్నాము, అలాగా అయిపోద్దిలే అనేసి. ఈలోగా అన్నము కూర వండేస్తే వేడి వేడి తినబెట్టేవచ్చు అని పడుకుని పెట్టేవచ్చు.
ఇదిగోండి 8 అయింది ఇప్పుడు. ఇందాక 5:30 అరౌండ్ 6 o'clock start చేసాము నోహికి హోంవర్క్. 2 hours పట్టింది పాపం.
మరి ఏంటి
ఈలోపు నవ్య అయితే మాత్రం పాపం చాలాసార్లు కొట్టేసింది, నోహికి హోంవర్క్ రాయట్లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది.
అంటే కొట్టలేదా?
నువ్వు నన్ను రెచ్చగొట్టేసావు కాబట్టి కొట్టేశాను నేను.
నేను రెచ్చగొట్టడానికి అవును మరి
నోహి, నీకు ఎప్పుడైనా నేను కొట్టానో చెప్పు. ఎవరు కొట్టారు నీకు? నోహి చెప్పు. అమ్మ కొట్టింది, నాన్న కొట్టారా?
లేదు మళ్ళీ
దెబ్బకి భయపడిపోయాడు పాపం, బిత్తిరిపోయాడు. నేనే మళ్ళీ మళ్ళీ చేర తీసి వద్దురా అన్న మనకెందుకని చెప్పి ధైర్యం చేకూర్చాను.
మొహమ్మద్
అందుకు ఇదిగోండి మనవి అయితే ఈలోపు నా చేత పప్పు వండించింది, కూర వండించింది, అన్నం వండించింది, అన్నీ కూడా దగ్గరుండి నేనే పెట్టాను.
నేనా చేస్తా
ఇప్పుడైతే నోహి మళ్ళీ ఏడుస్తున్నాడు. నాకు తెలిసి మళ్ళీ ఇంకో 2 దరువులు అవుతాయి అనుకుంటున్నాను. నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఒక 2 దరువులు కొడుతున్నాడు.
అండి. మా ఆయన అది పడుకుని పోయారు, బాగా మత్తుగా ఉందమ్మా నిద్ర వస్తుంది అన్నారు. సరే పడుకుని పోని, మేము కాసేపు ఉంటాము. మాకు కూడా తొందరగా నిద్ర రావట్లేదు, 9 గంటలకి నిద్ర రావట్లేదు. ఒక 10, 10:30 వరకు ఉంటాం అనేసి అలాగే వీడికి నచ్చిన బొమ్మలు చూపెట్టాను. లేదా సరే ఇంకా టాయిలెట్ వెళ్ళిస్తాను, పాలు తాగుతాను అన్నాడు. అందు గురించి పాలు తాగబెడుతున్నాను. ఆవు పాలు తీసుకుంటున్నాం వీటి గురించి. 2 రోజులు నేను తాగలేట్లేదు, గుర్తుపెట్టుకొని నేను ఇస్తున్నాను. హాయ్ చెప్తున్నాను, హాయ్. కొంచెం వాళ్ళు దొరవలేదు పడ్డాయి బుజ్జిగాడికి, స్లోగా రాస్తున్నాడు హోంవర్క్ అనేది. కొంచెం నిమిషం నేను తాగాలట, అదో ఆనందం. ఆడ ఎంగిలి తాగిన అతనిది కూడా అలాగే టీ కొద్ది బుక్కడు ఇలాగే చిన్న సిప్పు ఒగ్గుతారు, ఆ సిప్పు తాగుతాను సరదాగా ఉంటుంది నాకు తాగితే. అదో అలవాటు నాకు ఫస్ట్ నుంచి. ఇంకా పడుకుని పోవడమే, నిద్ర అయితే వస్తుంది ఇప్పుడు, కొద్దిగా టైం కూడా అవుతుంది కదా. ఇంకా రేపు హడావిడి లెగాలి, 5:30కు లేచి గబగబా వంటలు స్టార్ట్ చేసి ఇంకా స్టార్ట్ చేయాలి. ఇంకా అంతేనండి ఇవాళ జరిగిందంతా. ఇంకా మా వీడియోస్ కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బ్లాగ్లో కలుసుకుందాం. Bye, good night.